జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలం శివ గార్డెన్లో అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 113 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరై పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక MPP Burra Rekha Mahender Goud, ZPTC Bingi Devadas Goud, vice MPP Sridhar Reddy, Peddamberpet municipal chairperson Swapna Chiranjeevi, MRO Ravinder Dattu, మండల కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ గౌస్ పాషా, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమ ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తును అమలు చేసి తీరుతుందని అన్నారు. తెలంగాణలో మరో పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇన్నాళ్లు ఎన్నికల కోడ్ కారణంగా ముందుకు కదలని ప్రక్రియను ఇప్పుడు వేగవంతం చేసి ప్రజల కళ్లల్లో సంతోషాన్ని నింపాలని భావిస్తుంది. దాంట్లో భాగంగా రైతుల కోసం ఆగస్టు 15 లోపు రుణమాఫీ అమలు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మరో 3 నెలల్లో ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ మొదలు పెడుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో దళారీ వ్యవస్థను ఉండేదని, ప్రజా ప్రభుత్వం
చెక్కులు ఎన్నికల కోడ్ వల్ల కొద్దిగా ఆలస్యమైన ఇప్పుడు మొదలు పెట్టినాం. ఇప్పటికి ఇంకా చాలామంది పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నాం. వీటితో పాటుగా మేము ఎన్నికల కంటే ముందు 6 పథకాలు అమలు చేస్తామని చెప్పిన దాంట్లో ఇప్పటికే గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, ఆర్టీసీ బస్సు కానీ, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం. 3 నెలలు ఎన్నికల కోడ్ వల్ల కొన్ని కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఇవన్నీ కూడా మేము ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో అవి ఇప్పుడు మొదలుపెట్టే కార్యక్రమాన్ని ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఎన్నికల కోడ్ అయిపోయినాక మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు ఇదే వర్క్లో అంచెలంచెలుగా అన్నీ అమలు చేయాల్సిందే అని మేము కార్యక్రమాలు చేస్తున్నాం. తప్పకుండా ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాలు 9 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి పేదల నెత్తిన చిప్పబెట్టింది. దాన్ని అప్పులు తీర్పాలి. మేమే రేపు పొద్దున ఆ పథకాలన్నీ ఇవ్వాలి కాబట్టి ప్రతి దాన్ని మేము తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుకు.